చెప్పండమ్మా, ఏం కావాలి?
సార్, వదినకి మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలి.
ప్రూఫ్లన్నీ తీసుకొచ్చారా?
సార్, 4 ఏళ్ల క్రితం హడావిడిగా జరిగిన పెళ్ళి, అందువల్ల ప్రూఫ్ ఏదీ లేదు.
లవ్ మ్యారేజా? ఇంటి నుంచి పారిపోయి పెళ్లి చేసుకున్నారా? సరే సరే, పర్లేదులేండి. ఆ పెళ్లి పత్రిక ఉందా?
లేదు సార్.
కళ్యాణ మండపం రసీదు ఉందా?
లేదు.
గుళ్ళో తాళి కట్టేటప్పుడు ఫోటోలు అవి దిగుంటారా? అవైనా ఉన్నాయా? అవి లేవా? ఏంటమ్మా ఇది, ఏది లేకపోతే ఎలా పెళ్లి సర్టిఫికేట్ ఇవ్వను? ఓ పని చేయండి, ఉదయం 10:00కల్లా మీ ఆయన్ని ఇక్కడికి తీసుకురండి. మీ ఇద్దరికి ఇక్కడే పెళ్ళైనట్టు నేనే రిజిస్టర్ చేసి ఆన్లైన్లోనూ పెట్టేస్తాను. 15 రోజుల్లో సర్టిఫికేట్ వచ్చేస్తుంది. 2 సమస్యలు చెప్పు. రేపు వచ్చేటప్పుడు ఓ 3000 డబ్బు తీసుకురండి అమ్మా. నేను చేసి పెడతానులేండి.
సార్, అన్నయ్య విదేశాలకు ఉద్యోగానికి వెళ్ళిన చోట చనిపోయాడు సార్.
ఏంటి,
అన్నయ్య శరీరాన్ని మా ఊరికి తీసుకురావడానికి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం. మ్యారేజ్ సర్టిఫికేట్ అడుగుతున్నారు.
అన్నయ్య చనిపోయాడా? లేని వ్యక్తికి జరగని పెళ్లికి ఎలాగమ్మా సర్టిఫికేట్ ఇవ్వను? చట్ట ప్రకారం అది చాలా తప్పమ్మా.
సార్, పెళ్లి జరిగింది సార్. దానికి సాక్ష్యంగా ఓ బిడ్డ కూడా ఉంది సార్. దయచేసి ఓ సర్టిఫికేట్ ఇవ్వండి సార్, ప్లీజ్ సార్.
నాకు అర్థమవుతుందమ్మా, ప్రాణాలతో ఉన్న వ్యక్తికి ఆధారాలతో జరిగిన పెళ్లికి సర్టిఫికేట్ ఇస్తేనే 1.25 లక్ష సమస్యలు వస్తున్నాయమ్మా. ఇలా ఇల్లీగల్గా సర్టిఫికేట్ ఇమ్మంటే ఎలా ఇవ్వని చెప్పు? నేనేం చేయలేనమ్మా, వెళ్ళండమ్మా.
సార్, ఎంత ఖర్చైనా పర్వాలేదు, మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలి సార్.
ఏంటి లంచం ఇస్తున్నావా? పోలీసులు పిలవనా?
సార్ సార్, నేను ఆ అర్థంలో చెప్పలేదు.
పాపం అని 2 ముక్కలు జాలిపడి మాట్లాడితే లంచం ఇస్తానంటావా? పోండి. అమ్మా, ఇలాంటి పనులు చేయడానికంటూ కొంతమంది వకీళ్ళు ఉంటారు, వాళ్ళని కలవండి, చేసి పెడతారు. వెళ్ళండి.
మావయ్య, రణసింగం బాడీ దుబాయ్ నుంచి బయలుదేరిందట. హలో, నేను శ్రీకాకుళం నుంచి విజయని మాట్లాడుతున్నాను. బాడీ ఎన్నింటికి బయలుదేరింది? ఎన్నింటికి వస్తుందో ఏమన్నా తెలుసా?
ఏరా విజయ్, న్యూస్ కన్ఫర్మేనా?
అవునన్నా,
మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, కావాలంటే మాట్లాడతాను.
మన కందిపేట చంద్రం ఉన్నారే, కూడా పనిచేస్తున్నారే, ఆయనే చెప్పారు.
అవును విజయ్, దుబాయ్ నుంచి ఎవరు మాట్లాడారు?
చంద్రం అనే సమాచారం ఇచ్చారు. ఇప్పుడు ఫోన్ ఎత్తడం లేదు. ఎవరిని అడగాలో తెలియడం లేదు.
బాడీ దగ్గరికి వచ్చిందన్నాక పందిరేసుకుందామయ్యా. పోయినసారి వేసి అనవసరంగా తీసేయాల్సి వచ్చింది.
నాకు అర్థం కావట్లేదు
వాడికి మరోసారి ఫోన్ చేసి చూడు.
ఇప్పుడే చేశాను.
అలాగే.
తల్లిని పసిబిడ్డని వదిలేసి వెళ్ళిపోయాడు. చివరి చూపు కూడా మేమెవరూ నోచుకోలేదా? దేవుడా, ఇదంతా చూస్తూ నేను ఇంకా బతుకుండాలా?
ఏదైనా అవసరం అయితే ఫోన్ చేయి, నేను ఇంట్లోనే ఉంటాను, సరేనా?
మావయ్య. దుబాయ్ నుంచి ఏదైనా ఫోన్ వస్తే వెంటనే చెప్తాను మావయ్య.
ఆ ఫైల్ ఇవ్వమ్మా. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మాట్లాడానమ్మా. నువ్వు మొన్నే ఈ డబ్బు ఇచ్చుంటే ఈ పాటికి మ్యారేజ్ సర్టిఫికేట్ వచ్చేసిండేది.
డబ్బు ఏర్పాటు చేయడానికి టైం పట్టింది సార్.
పర్లేదమ్మా, నువ్వేం దిగులు పడకు. ఓ వారంలో నీ పని అయిపోతుంది. చూడు, మీ ఆయన బాడీని అక్కడి నుంచి తీసుకురావడంలో ఏదైనా లీగల్ ప్రాబ్లం ఉంటే చెప్పు, తీసుకొచ్చి ఏర్పాటు చేస్తాను. ఫీజుదేముంది చూసుకుందాం.
కలెక్టర్ ఆఫీసులో పెళ్లి సర్టిఫికేట్ ఉంటే త్వరగా పనవుతుందని అన్నారు.
కలెక్టర్ ఆఫీసులో చెప్పారా?
అవును సార్.
వాళ్ళగే అలాగే అంటారు. మన శ్రీకాకుళం జిల్లా నుంచి విదేశాలకు ఉద్యోగాలకు వెళ్ళి గత 10 సంవత్సరాల్లో 22,000 మంది చనిపోయారు.
సార్,
ఎంతమంది బాడీని తిరిగి తీసుకొచ్చారు చెప్పమని చెప్పు.
సార్ ఏమంటున్నారు సార్?
నిన్ను భయపెట్టాలని చెప్పట్లేదమ్మా, నిజం చెప్తున్నాను.
కానీ ఇందులో అలాంటి సమస్య ఏమీ ఉండదనుకుంటాను సార్.
సమస్య ఏం లేకపోతే ఓకేనమ్మా, ఇంకేమైనా ఉంటే ఆలోచించకుండా చెప్పు, నేను చేసి పెడతాను.
కొంచెం త్వరగా పనయ్యేలా చూడండి సార్.
చేసేద్దామమ్మా, అంతా నేను చూసుకుంటాను.
సార్, ఇది రణసింగం కాదు సార్.
Yes,
నా ఫ్రెండ్ రణసింగం కాదు సార్. ఇది అతను కాదు, అతను కాదు, అతను కాదు.
what's wrong with him?
అమ్మా, దుబాయ్ నుంచి మరణి మాట్లాడుతున్నానమ్మా.
చెప్పండా.
అమ్మ సీతాలు, రణసింగం బాడీ ఇండియాకి పంపించరమ్మా.
అన్న ఏమంటున్నావు?
అమ్మా, ఇక్కడున్న ఇండియన్ ఆఫీసర్లు, దుబాయ్ ఆఫీసర్లు కలిసి ఇప్పుడు నన్ను ఒక హాస్పిటల్ తీసుకెళ్లారు. అక్కడ ఏదో ఒక శవాన్ని చూపించి అది యాక్సిడెంట్లో చనిపోయిన రణసింగం బాడీ అని చెప్పమంటున్నారు.
యాక్సిడెంటా?
అవునమ్మా.
ఏదో కొట్లాట్లో చనిపోయినట్టు కంపెనీ వాళ్ళు లెటర్ పంపించారు.
కొట్లాట? అబద్ధం అమ్మా, అబద్ధం. ఇక్కడ అలాంటిదేమీ జరగలేదు. ఇక్కడ ఆయిల్ ప్లాంట్లో పెద్ద యాక్సిడెంట్ అయ్యింది. అందులో ఇండియా వాడు, పాకిస్తాన్ వాడు, బంగ్లాదేశ్ వాడు, శ్రీలంక వాడు అని 15 మంది చనిపోయారమ్మా. అమ్మా, కంపెనీ వాళ్ళు గవర్నమెంట్ చెప్పే అబద్ధాలని నమ్మకమ్మా. కనీసం నీ మొగుడు శవాన్ని కూడా వెతకరు. వదలకమ్మా. అమ్మా, నేనే ఫోన్ చేశానని ఎవరితోనూ చెప్పకమ్మా.
అమ్మా, ఏమైంది?
నన్ను పనిలో నుంచి తీసేస్తారు.
ఇవ్వు. హలో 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 హలో, ఎవరు మాట్లాడేది?
నేనంతా అమ్మాయితో వివరంగా చెప్పాను. వదలకండి. కంపెనీ వాళ్ళు ఏది చెప్పినా నమ్మకండి, వదలకండి.
హలో hello హలో హలో హలో, ఎవరు? హలో, ఏమైందమ్మా? ఏమైంది?
అన్నయ్య, ఆయన ఫ్యాక్టరీ యాక్సిడెంట్లో చనిపోతే ఏదో కొట్లాట్లో చనిపోయారని అబద్ధం చెప్పారన్నయ్య.
బావా, నువ్వు పోరాడి జీవం పోసిన ఆనకట్ట ఇప్పుడు జీవోత్సవంలా మిగిలిపోయిందే.
ఆయిల్ కంపెనీ యాక్సిడెంట్లో మీ హస్బెండ్ చనిపోయారని మీకెవరు చెప్పారమ్మా?
అన్నయ్య ఫ్రెండ్ సార్, ఆయనతో ప్లాంట్లో కలిసి పనిచేశారు.
ఆయన స్వయంగా చూశారని చెప్పారా?
అవును సార్, మాతో అలాగే చెప్పారు.
ఆయన్ని నాతో ఫోన్లో మాట్లాడమంటారా? ఆయన కన్ఫర్మ్ చేస్తే దుబాయ్ ఎంబసీతో మాట్లాడి ఆయిల్ కంపెనీని డైరెక్ట్గా ఎంక్వైరీ చేయమంటాను.
లేదు సార్, ఆయన మాట్లాడినప్పుడే చెప్పారు, దయచేసి నా పేరు బయటికి చెప్పకండి, చెప్తే నా ఉద్యోగం పోతుందన్నారు.
ఇలా చూడండి, మనం ఏమైనా యాక్షన్ తీసుకోవాలంటే మన దగ్గర ఒక సాలిడ్ ప్రూఫ్ ఉండాలి కదా, ఆధారం ఉండాలి కదా.
ఇప్పుడు ప్రూఫ్ అడిగితే అక్కడేమైనా జరిగి ఉండొచ్చు. నేను ఇక్కడికి వచ్చింది న్యాయం కోసం కాదు, నా భర్త కోసం వచ్చాను. దయచేసి నాకు సాయం చేయండి.
ఖచ్చితంగా మీకు సహాయపడ్డానికే ఇక్కడ ఉన్నాం. కొంచెం ఓపికగా ఉండండి.
సార్, మేము 5 మాసాలుగా తిరుగుతున్నాం. అందరూ మీరు రైతుల సమస్యల్ని ఎలా పట్టించుకోకుండా వదిలేశారో మా అన్నయ్య విషయాన్ని కూడా పట్టించుకోకుండా వదిలేస్తారు అంటున్నారు.
ఎవరమ్మా అలా అన్నారు? ఎక్కడైనా ఒకటి రెండు సంఘటనలు అలా జరుగుండొచ్చు. మన దేశంలో రైతులు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళ పంటలకి ఏం జరుగుతోంది, ఎలా బతుకుతున్నారో తెలియని వాళ్ళకి గవర్నమెంట్ ఏం సాయం చేస్తుందో తెలుస్తుందా ఏంటి? అనవసరంగా ఏదేదో ఆలోచించకండి. ఖచ్చితంగా నేను మీకు మంచి వార్తే చెప్తాను. దిగులు పడకుండా వెళ్ళండి.